యోహానుసువార్త
యోహాను సువార్త
19వ అధ్యాయము
19వ
2వ వచనం నుండి 19వ అధ్యాయము 11వ వచనం వరకు.
11వ వచనము
సైనికులు ముండ్లతో కిరీటమును అల్లి
కిరీటమును అల్లి
ఆయన తల మీద పెట్టి ఊదారంగు వస్త్రము ఆయనకు తొడిగించి
రంగు వస్త్రం ఆయనకి తొడిగించి ఆయన యొద్దకు వచ్చి ఈ యూదుల రాజా
ఆయన యొద్దకు వచ్చి యూదుల రాజా శుభమని చెప్పి ఆయనను అరచేతులతో కొట్టిరి. ఆయనను అరచేతులతో కొట్టిరి.
ఆయనను అరచేతులతో కొట్టిరి.
పిలాతు మరలా వెలుపలికి వచ్చి
పిలాతు మరలా వెలుపలికి వచ్చి ఇదిగో ఈయన యందు
ఇదిగో ఈయన యందు ఏ దోషమును నాకు కనబడలేదని
ఏ దోషమును నాకు కనబడలేదని మీకు తెలియనట్లు ఆయనను ప్రవేశించుచున్నాను.
మీకు తెలియనట్లు ఈయనను మీ యొద్దకు
నేను మీ యొద్దకు
వెలుపలికి తీసుకుని వచ్చుచున్నానని
వెలుపలికి తీసుకుని వచ్చుచున్నానని వారితో అనెను.
వారితో అనెను. ఆ ముండ్ల కిరీటమును
ఆ ముండ్ల కిరీటమును
ఊదారంగు వస్త్రమును ధరించిన వాడై
ఊదారంగు వస్త్రమును ధరించిన వాడై
యేసు వెలుపలికి రాగా
యేసు వెలుపలికి రాగా పిలాతు
పిలాతు ఇదిగో ఈ మనుష్యుడు అని
ఇదిగో ఈ మనుషులు అని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. ప్రధాన యాజకులను
ప్రధాన యాజకులను బంట్రౌతులను ఆయన చూచి
బంట్రౌతులను ఆయనను చూచి సిలువ వేయుము, సిలువ వేయుము
అని రెండు సార్లు అనెను.
సిలువ వేయుము,
సిలువ వేయుము,
సిలువ వేయుము అని కేకలు వేయగా
సిలువ వేయుము అని కేకలు వేయగా పిలాతు
పిలాతు ఆయన యందు ఏ దోషమును
ఆయన యందు ఏ దోషము
నాకు కనబడలేదు గనుక
నాకు కనబడలేదు గనుక
మీరే ఆయనను తీసుకుని పోయి
మీరే ఆయనను తీసుకుని పోయి
సిలువ వేయుడని
సిలువ వేయుడని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. అందుకు యూదులు మాకొక నియమము కలదు,
అందుకు యూదులు మాకొక నియమము కలదు,
తాను దేవుని కుమారుడనని
తాను దేవుని కుమారుడని
ఇతడు చెప్పుకొనెను గనుక
ఇతడు చెప్పుకొనెను గనుక ఆ నియమము చొప్పున ఇతడు చావవలెనని అతనితో చెప్పిరి.
ఆ నియమము చొప్పున ఇతడు చావవలెనని అతనితో చెప్పిరి. పిలాతు ఆ మాట విని
పిలాతు ఆ మాట విని
మరీ ఎక్కువగా భయపడి
మరి ఎక్కువగా భయపడి
తిరిగి అధికార మందిరంలో ప్రవేశించి
తిరిగి అధికార మందిరంలో ప్రవేశించి
నీవెక్కడి నుండి వచ్చితివని
నీవెక్కడి నుండి వచ్చితివని యేసుని అడిగెను.
యేసును అడిగెను. అయితే యేసు
అయితే యేసు
అతనికి ఏ ఉత్తరము ఇయ్యలేదు.
అతనికి ఏ ఉత్తరము ఇయ్యలేదు.
గనుక పిలాతు,
గనుక పిలాతు,
నాతో మాటలాడవా?
నాతో మాట్లాడవా?
నిన్ను విడుదల చేయుటకు
నిన్ను విడుదల చేయుటకు
నాకు అధికారము కలదనియు, నాకు అధికారము కలదనియు,
నాకు అధికారం కలదని,
నిన్ను సిలువ వేయుటకు
నిన్ను సిలువ వేయుటకు
నాకు అధికారము కలదనియు
నాకు అధికారం కలదని నీవెరుగవా
నీవెరుగవా అని ఆయనతో అనెను.
అని ఆయనతో అనెను.
అందుకు యేసు,
అందుకు యేసు, పైనుండి
పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప
నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు
నా మీద నీకు ఏ అధికారమును ఉండదు.
ఏ అధికారమును ఉండదు.
అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి
అందుచేత నన్ను నీకు అప్పగించిన వారికి
ఎక్కువ పాపము కలదనెను.
ఎక్కువ పాపము కలదనెను.